ముచ్చుమరి బాలిక మృతదేహాన్ని ఇప్పటి వరకు ఎందుకు కనిపెట్టలేకపోయారో చెప్పాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రశ్నించారు ఈ కేసులో నిందితుని దళిత వ్యక్తిని లాక్అప్ లో పోలీసులు దారుణంగా చనిపోయాడు ఇది లాకప్ డెత్ ప్రభుత్వ హత్య అని ఆరోపించారు ఈ దారుణంపై దళిత సంఘాలు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ ని కాపాడుకోవాలని కోరారు కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ ఉందా అని అంబటి రాంబాబు ప్రశ్నించారు ఇటు ప్రభుత్వం వైపు నుంచి చెప్పి దీన్ని డైల్యూట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా అందరికీ తెలుసు పల్నాడులో రషీద్ అనేటువంటి మరణించినటువంటి వ్యక్తి డిసీజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి అతను ప్రస్తుతం తెలుగుదేశంలో ఉన్నారు అంతకుముందు వైసీపీలో ఉన్న మాట వాస్తవం ఒక రెండు సంవత్సరాల క్రితమో సంవత్సరం క్రితమో ఉన్నారు ఎలా ఉన్నారంటే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు అట్లాగే అప్పుడు ఉన్నారు ఎలా అంటే పార్థసాహి గారు మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు అలాగే ఉన్నారు అలాగే ఆనవ రామ్ నారాయణ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నారు కదా అలాగే ఉన్నారు అక్కడ తెలుగుదేశంలోకి వెళ్ళారు తెలుగుదేశంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు గారి ప్రోద్భలంతో అలాగే మక్కిన మల్లికార్జున గారి ప్రోద్బలంతో దౌర్జన్య కాండలు నిర్వహించేటటువంటి క్రమంలో అతి దారుణంగా ఒక యువకుడిని కక్షలు లేవు కార్పణ్యాలు లేవు నేను అడుగుతా ఉన్నా పోనై ఆ రషీద్ రషీదని ముందే ఇంతకుముందు మధ్య హత్య చేశాడా ఎవరినన్నా పొడిచాడా ఏదైనా క్రిమినల్ కేసు చేశాడా అలాంటి వ్యక్తిని అతి దారుణంగా రోడ్డు మీద చంపేశాడు దీన్ని ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తే భరించలేకపోతున్నారు అది వ్యక్తిగతమైన తాగాదా అని నేను అడుగుతా ఉన్నానండి అది వ్యక్తిగతమైన తాగాదా అనుకున్నాను కాసేపు వాళ్ళిద్దరిది స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు కానీ స్థానికంగా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు కానీ లావు శ్రీకృష్ణదేవరాజు కానీ ఆంజలి గారు కానీ వెళ్ళి మరణించినటువంటి కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు చెప్పండి దీనికి సమాధానం నిజంగా అది రాజకీయాలకు సంబంధం లేదు ప్యూర్లీ డిస్ప్యూట్ బిట్వీన్ టూ ఇండివిజువల్స్ ఎందుకు మీరు సంప్రదించలేకపోయారు నేను మనవి చేస్తున్న ఎఫ్ఐఆర్లో కూడా స్థానిక శాసనసభ్యుడి మీద మల్లికార్జున గారి మీద ఆరోపణలు చేయడం జరిగిందని కూడా ఎఫ్ఐఆర్లు ఇంక్లూడింగ్ ఎఫ్ఐఆర్లు ఆరోపణలు చేయడం జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా ఇందాక హోంమంత్రి గారు మాట్లాడుతున్నారు అది గంజాయి తాగిన మొత్తంలో నరికేశాయంట గంజాయి పాపం మాదంట బాధంటరు మీ దుంపదగ మీ రుచి అన్నదైంది మీ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది కదా మీ ఎస్పీని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కదా అంటే ఇంకా గంజాయి విత్సలవిడిగా ఆ బాబు మాదా కొడతా నెలా పదిహేను రోజులు మీ పరిపాలన వచ్చినా కూడా వినుకొండలో బహిరంగంగా గంజాయి దొరుకుతుందని మీరే అంగీకరిస్తే ఏం చెప్పాలి హోంమంత్రి సాక్షాత్వం అంగీకరిస్తే ఇది ఏదో ఒక విధంగా మసిపూసి కాయ చేసి వినుకొండలో జరిగినటువంటి పొలిటికల్ హత్యని ఒక ఇండివిజువల్ హత్యగా తీర్చిదిద్దాలనేటువంటి ప్రయత్నం అటు పోలీసు వారు ఇటు తెలుగుదేశం వారు దాంతోపాటు హోంమంత్రి గారు ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు దీన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం డిపార్ట్మెంట్ల వారీగా పత్రాలను విడుదల చేయాలనేటువంటి ఉద్దేశంతో పోలవరం మీద ఒక పత్రాన్ని ఆయన విడుదల చేశారు దానితో పాటు విద్యుత్తు మీద కూడా ఒక పత్రాన్ని విడుదల చేశారు దానికి కూడా మా పార్టీ వైపు నుంచి చాలా క్లియర్గా ఆయన చెప్పినవన్నీ కూడా అసత్యాలని ఆయన రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని మా పరిపాలనని కొట్టేందుకు అన్పాపులర్ చేసేందుకు ఆ రకమైనటువంటి శ్వేతపత్రాలు అసత్యంతో కూడుకున్న శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తున్నారనే విషయాన్ని చాలా కూలంకషంగా పార్టీ వైపు నుంచి చెప్పడం జరిగింది అయితే చిత్రమైన విషయం ఏంటంటే మొన్న పదిహేడవ తారీఖున ఈ నెల పదిహేడవ తారీఖున శాంతి భద్రతల మీద ఆయన ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని అనుకున్నారు ప్రకటించారు ప్రకటించిన తర్వాత ఆ శ్వేతపత్ర విడుదలని వాయిదా వేసుకున్నారు ఇక్కడ నేను చాలా సూటిగా ప్రశ్నిస్తున్నా ఎందుకు వాయిదా వేసుకున్నారు అని అడుగుతా ఉన్నా ఎందుకు వాయిదా వేసుకున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసినప్పుడు మా మీద లాండ్ ఆర్డర్లో సంబంధించిన విషయాల మీద వారు ఆరోపణలు చేసినటువంటి ఆరోపణల కన్నా కూడా కేవలం ఈ నలభై ఐదు నలభై ఆరు రోజుల్లోనే అంతకన్నా ఘోరమైనటువంటి వైఫల్యాలు ప్రజల కళ్ళ కనిపిస్తున్నాయి ఆరోపణలు మాత్రమే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి ఈ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకోలేరనే ఉద్దేశంతో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయకోకుండా పారిపోయేటటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి కలిగింది ఆయన అంతరాత్మ అంగీకరించాల నేను ఈ పరిస్థితుల్లో శ్వేతపత్రం ఐదు సంవత్సరాలు మీరు ఘోరాలు చేశారు పాపాలు చేశారు నేరాలు చేశారు అని నేను చెప్తే ప్రజలు మీరేం చేశారు ఈ నెల పదిహేను రోజుల్లోనో ఈ నలభై ఆరు రోజుల్లోనో మీరేం చేశారని ప్రశ్నిస్తారనేటువంటి భయంతో ఆయన ఇప్పుడు ఏం చెబుతుందంటే అసెంబ్లీలో మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం మరి అన్ని అసెంబ్లీలో చేయొచ్చుగా ఇక్కడెందుకు చేయలేదు ఆ నేపథ్యం అలా ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను